Cameraman sir ready. Babu ready Babu. Start camera. Action.
Arjun Reddy cinema తర్వాత విజయ్ దేవరకొండకు ఎంత క్రేజ్ వచ్చిందో అందరికీ తెలుసు. అది పాన్ ఇండియా సినిమా కాకపోయినా ఆ సినిమా అతనికి దేశవ్యాప్తంగా ఎనలేని గుర్తింపు తెచ్చిపెట్టింది. యూత్లో విపరీతమైన ఫాలోయింగ్ వచ్చింది. దాదాపు ఒక స్టార్ హీరోకి సమానంగా స్టార్డమ్ వచ్చిందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. ఆ క్రేజ్ కారణంగానే అర్జున్ రెడ్డి తర్వాత విజయ్ దేవరకొండకు ఎన్నో సినిమాల ఆఫర్లు వచ్చి పడ్డాయి. కానీ ఆ ఎగ్జైట్మెంట్లో విజయ్ తొందరపాటు నిర్ణయాలు తీసుకోలేదు. తనకు ఏవైతే సూట్ అవుతాయని అనుకున్నాడో కేవలం ఆ సినిమాల్ని మాత్రమే ఎంపిక చేసుకున్నాడు. ఈ క్రమంలోనే అతడు కొన్ని క్రేజీ సినిమాలను వదులుకున్నాడు. మరి అవేంటో తెలుసుకుందామా? Number 1, Arjun Reddy Hindi remake. Arjun Reddy blockbuster విజయం సాధించడంతో దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ఆ సినిమాను హిందీలో రీమేక్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఆ సినిమా పుణ్యమా అని బాలీవుడ్లో కూడా విజయ్కి మంచి క్రేజ్ వచ్చింది కాబట్టి అతన్నే హీరోగా పెట్టి ఆ సినిమాని రీమేక్ చేయాలనుకున్నాడు. కానీ విజయ్ ఈ ఆఫర్ని రిజెక్ట్ చేశాడు. ఆల్రెడీ ఒకసారి పనిచేసిన ప్రాజెక్టుపై రెండోసారి పనిచేయడం తనకు ఇష్టం లేదని చెప్పి ఈ రీమేక్ని తిరస్కరించాడు. దీంతో షాహిద్ కపూర్ని హీరోగా పెట్టి కబీర్ సింగ్ టైటిల్తో ఆ సినిమాను రీమేక్ చేశారు. Number 2, iSmart Shankar. Arjun Reddy చూసిన తరువాత విజయ్తో ఒక మాస్ మసాలా సినిమా చేయాలని డైరెక్టర్ పూరి జగన్నాథ్కి ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన నుంచే ఇస్మార్ట్ శంకర్ కథ పుట్టుకొచ్చింది. విజయ్ ఇమేజ్కి సూట్ అయ్యేలా పూరి జగన్నాథ్ ఈ సినిమా స్టోరీని సిద్ధం చేశాడు. స్టోరీ రెడీ అయిన తరువాత విజయ్ని కలిసి వినిపించాడు. అయితే అప్పటికే డియర్ కామ్రేడ్కి కమిట్ కావడంతో తాను ఇస్మార్ట్ శంకర్ చేయలేనని Vijay Deverakonda రిజెక్ట్ చేశాడు. ఆ తరువాత ఆ సినిమా రామ్కి వెళ్ళడం, అది బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం అందరికీ తెలిసిందే. Number 3, Dear Comrade Hindi remake. ఇంకా సినిమా రిలీజ్ కాకముందే Karan Johar డియర్ కామ్రేడ్ సినిమాను చూశాడు. అతని కోసం మేకర్స్ ఒక స్పెషల్ షో వేసి చూపించారు. ఈ సినిమా చూసి ఫిదా అయిన Karan Johar మరో క్షణం ఆలస్యం చేయకుండా దీని రీమేక్ రైట్స్ని కొనుగోలు చేశాడు. అంతేకాదు, హిందీ రీమేక్లోనూ నువ్వే నటించాలి అంటూ విజయ్ దేవరకొండని ఒప్పించాడు. బాలీవుడ్లో Karan Johar ఒక బడా నిర్మాత అండ్ డైరెక్టర్. ఆయనే స్వయంగా సినిమా చేయమని రిక్వెస్ట్ చేయడంతో విజయ్ ఒప్పుకున్నాడు. దీనికి తోడు ఈ రీమేక్తో బాలీవుడ్లో గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చినట్టు అవుతుందని భావించి విజయ్ ఈ రీమేక్కి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. కానీ డియర్ కామ్రేడ్ రిలీజ్ అయిన తరువాత బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టేసింది. అది అంచనాల్ని అందుకోలేకపోయింది. దీంతో కరణ్ జోహర్తో కుదుర్చుకున్న డీల్ని రద్దు చేసుకొని Dear Comrade Hindi రీమేక్ నుంచి Vijay Deverakonda బయటకు వచ్చేశాడు. నంబర్ 4, భీష్మ.
Director Venky Kudumula ఈ సినిమాను మొదట విజయ్ దేవరకొండతో చేయాలని అనుకున్నాడు. అతన్ని కలిసి కథ కూడా వినిపించాడు. కానీ ఇది తన ఇమేజ్కి ఏమాత్రం సూట్ కాదని చెప్పి Vijay Deverakonda ఈ సినిమాను రిజెక్ట్ చేశాడు. అక్కడి నుంచి ఈ స్టోరీ నితిన్కి చేరడం, అతడు సినిమా చేయడం, అది మంచి విజయం సాధించడం జరిగింది. Number 5, Koratala Siva project. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. డైరెక్టర్ కొరటాల శివ ఒక మాస్ సినిమాను విజయ్తో ప్లాన్ చేయడం జరిగింది. విజయ్తో కథా చర్చలు కూడా నడిచాయి. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలీదు, కానీ ఈ ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చలేదు. విజయ్ రిజెక్ట్ చేశాడో లేక కొరటాల శివ ఇతర ప్రాజెక్టులతో బిజీ అయ్యాడో తెలీదు, కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం పత్తా లేకుండా పోయింది. Number 6, RX 100. Director Ajay Bhupathi ఈ సినిమా స్టోరీని అర్జున్ రెడ్డి రిలీజ్ అవ్వడానికి ముందే రాసుకున్నాడు. అర్జున్ రెడ్డి రిలీజ్ అయ్యాక అందులో Vijay Deverakonda attitude and character చూసి తన RX 100 సినిమాలోని హీరో రోల్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతాడని అనుకున్నాడు. అలా అనుకోవడమే ఆలస్యం, వెంటనే విజయ్ దేవరకొండను కలిసి ఈ స్టోరీ వినిపించాడు. కానీ విజయ్ సున్నితంగా రిజెక్ట్ చేశాడు. అయితే ఎందుకు రిజెక్ట్ చేశాడో సరైన కారణం తెలీదు. Number 7, Uppena. Director Buchibabu Sana ఈ సినిమాను మొదట్లో విజయ్ దేవరకొండతోనే ప్లాన్ చేశాడు. అతనితో కథా చర్చలు జరిగాయి. ఈ సినిమా చేయడానికి విజయ్ కూడా సుముఖత వ్యక్తం చేశాడు. కానీ ఈ ప్రాజెక్ట్ ఆలస్యం అవుతూ వచ్చింది. ఇంతలోనే అర్జున్ రెడ్డి రిలీజ్ అయ్యింది. ఆ తర్వాత లెక్కలన్నీ మారిపోయాయి. విజయ్కి విపరీతమైన క్రేజ్ రావడంతో ఉప్పెన లాంటి స్టోరీ చేయడం కరెక్ట్ కాదని భావించి ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. అలా ఈ ప్రాజెక్ట్ పంజా వైష్ణవ్ తేజ్కి వెళ్ళడం, అతడు బ్లాక్ బస్టర్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. నంబర్ 8, హీరో. ఇది తెలుగు తమిళ బైలింగ్వల్ ప్రాజెక్ట్. ఈ సినిమాను గ్రాండ్గా అనౌన్స్ చేయడమే కాదు, ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా మొదలు పెట్టేశారు. అయితే ఇదొక భారీ యాక్షన్ సినిమా కావడంతో పనులు ఆలస్యమవుతూ వచ్చాయి. సెట్స్ మీదకి తీసుకెళ్దామంటే అనుకున్న దానికంటే ఎక్కువ సమయం తీసుకుంటోంది. దీంతో పూరితో లైగర్ చేశాక హీరో సినిమా చేద్దామని విజయ్ అనుకున్నాడు. ఇంతలో కరోనా వైరస్ రావడం వల్ల హీరో సినిమాని మొత్తానికే పక్కన పెట్టేశారు. మరి భవిష్యత్తులో ఈ ప్రాజెక్ట్ ఉంటుందా లేక పూర్తిగా దుకాణం ఎత్తేసినట్టేనా అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. Number 9, Karan Johar cinema. Dear Comrade దొబ్బింది కాబట్టి డైరెక్టర్ కరణ్ జోహర్ ఒక కొత్త స్టోరీతో విజయ్ దేవరకొండతో ఒక హిందీ సినిమా చేయాలని ప్లాన్ చేశాడు. కానీ విజయ్ అందుకు ఒప్పుకోలేదు. తాను ఇప్పుడే బాలీవుడ్ ఎంట్రీకి సిద్ధంగా లేనని చెప్పి కరణ్ జోహర్ ఆఫర్ని రిజెక్ట్ చేశాడు. ఈ విషయాన్ని స్వయంగా విజయ్ దేవరకొండే లైగర్ ప్రమోషన్ కార్యక్రమాల్లో రివీల్ చేశాడు. సో ఇది Vijay Deverakonda రిజెక్ట్ చేసిన సినిమాల జాబితా. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఆ సినిమాలను రిజెక్ట్ చేసి విజయ్ మంచి పనే చేశాడా లేక తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడా?
అయిపోయి.